హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటంటే, తల్లిగా మే నెల మొదటి వారంలోనే 2 అద్భుతాలన్నిటివి నీ ఇంట్లో నేను జరిపిస్తాను. అవేంటో కూడా నేను ఇప్పుడే చెప్తాను. నాపై నమ్మకంతో ఒక్కసారి విని చూడు తల్లి అని చెప్పి మనకి మే నెలలో బాబాగారు మనం కోరుకున్న అద్భుతాలని జరిపిస్తాను అని చెప్పి ఈరోజు మనకి బాబాగారు స్వయంగా చెప్తున్నారు. అంటే నిజంగా ఇది చాలా అద్భుతమైన విషయం అండి. అవేంటో మనం ఆలస్యం చేయకుండా వెంటనే తెలుసుకుందాము. చాలామంది కూడా బాబాగారి సందేశం వినే ముందు బాబాగారికి అంటే ఇష్టం ఉంటుందో, బాబాగారు అంటే ఎవరికైతే నమ్మకం గౌరవం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. అంతేకాకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం ఏందో తెలుసుకుందామండి. తల్లి, ఇప్పటి వరకు నువ్వు నాకు ఈ రెండు జరిగితే చాలు అని చెప్పి ఎన్నోసార్లు నన్ను అడుగుతూ ఉన్నావు. అయితే నువ్వు ఏదైతే కోరుకున్నావో అది నీకు మే నెల మొదటి వారంలోనే జరిగేలా చూస్తాను అని చెప్పి నేను ఇప్పుడు ప్రమాణం చేసి చెప్తున్నానమ్మా. ఎందుకు ఇలా చెప్తున్నానో నీకొక చిన్న కథ వినిపిస్తాను తల్లి, జాగ్రత్తగా విను. ఒక ఊర్లో ఒక ఆవిడ ఉంది. ఇది కథ అని చెప్పుకునే దానికంటే కూడా నిజ జీవితం సంఘటన అని నేను చెప్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది నిజంగా బాబాగారి యొక్క భక్తురాలికి జరిగిన ఒక అద్భుతమైన సంఘటన. తను చాలా కష్టజీవి. చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలను ఆవిడ పడింది. అన్నింటి కూడా తట్టుకొని పెళ్లి వయసు వరకు వచ్చిన తర్వాత తల్లిదండ్రులు ఆవిడకు పెళ్లి చేసి పంపించారు. సరే, చిన్నప్పుడు కష్టాలు పడ్డాను కదా, పెళ్ళైనాక అయినా కానీ జీవితం కొత్తగా ఆరంభమవుతుందేమో అని ఆశపడింది. కానీ భర్త మద్యానికి తాగుడు బానిసయ్యి ప్రతిరోజు కూడా ఆవిడను హింసించడం మొదలుపెట్టాడు. ఇలా కొన్ని సంవత్సరాలలోనే ఆవిడకు ఇద్దరు బిడ్డలు జన్మించడము, అదే విధానంగా ఆ పిల్లలిద్దరు కూడా పెద్దవాళ్ళు అవ్వడం జరిగింది. తన భర్త పూర్తిగా తాగుడుకు బానిస అవ్వడం వల్ల అనారోగ్యంతో చనిపోతాడు. ఇక ఆ అనారోగ్యంతో చనిపోయిన భర్తను చూసుకొని, అదే విధానంగా ఎదిగిన పిల్లల్ని చూసుకొని, నా జీవితం ఇలా నడి సముద్రంలో మునిగిన పరిస్థితి అయిపోయింది. నేను ఎప్పుడు ఏ తీరం వైపు వెళ్ళాలో కూడా అర్థం కాని స్థితిలో ఉన్నాను బాబా. నా బిడ్డకు మంచి సంబంధం కుదిరి కనీసం నా జీవితంలా కాకుండా తన జీవితమైనా ఆనందంగా ఉండేలాగా చూడాలి బాబా అని చెప్పి ప్రతిరోజు కూడా బాబా గారికి మొరపెట్టుకుంటూ ఉండేది. అదే విధానంగా ప్రతి గురువారం కూడా బాబాగారి గుడికి వెళ్ళి బాబాగారి పాదాల మీద సాష్టాంగ నమస్కారం చేసుకుని నా బిడ్డకు మంచి సంబంధం వచ్చేలా చూడండి బాబా. అదే విధానంగా తన కొడుకు మంచిగా బీటెక్ వరకు చదువుకున్నాడు. తనకి కూడా ఒక మంచి జాబు రావాలి అని చెప్పి కోరుకుంటూ ఉండేదన్నమాట. ఇలా తను ఒకరోజు అంటే కూర్చొని బాబా గారిని అనుకుంది. అది కూడా కరెక్ట్గా ఏప్రిల్ 27వ తారీఖు అనుకుందనమాట. అనుకున్న తర్వాత, బాబా ఎన్నో సంవత్సరాల నుంచి నేను మీ పూజలు చేశాను, మీ పాదాలకు సాష్టాంగ నమస్కారం చేశాను, నా జీవితం ఎటు సగం వరకు అయిపోయింది. కానీ నా పాపకు ఇప్పుడు 29 సంవత్సరాలు నిండాయి. అదే విధానంగా తన 30వ సంవత్సరంలో కూడా అడుగుపెట్టింది. 30 సంవత్సరాల నుంచినా కూడా నా పిల్లకు పెళ్ళి కావటం లేదు. తనకి ఏ జాతక దోషం ఉందో అందరూ చెప్పుకోవడం మొదలుపెట్టారు. తన బిడ్డకు పరిస్థితి ఏమవుతుంది బాబా అని చెప్పి నాకు నిజంగా మీ మీద ఉన్న నమ్మకం నిజమైతే గనక మీరు నాతోనే ఉన్నారు అని చెప్పి నేనైతే నమ్ముతున్నాను బాబా. నా నమ్మకాన్ని మీరు నిజం చేస్తారో అబద్ధం అని చెప్పి అనుకుంటారో అది మీ మీద ఆధారపడి ఉంటుంది బాబా. నాకు మే నెలలో కల్లా నా పాపకి మంచి సంబంధం కుదరాలి, నా బాబుకి ఉద్యోగం రావాలి, వస్తుంది బాబా, సంబంధం కూడా కుదురుతుంది బాబా, నేను నమ్ముతున్నాను బాబా అని చెప్పి ఒకరోజు తన సంకల్పం చేసుకుంది. ఇక సంకల్పం అయితే ఏ రోజు తను చేసుకుందో అదే రోజు రాత్రి బాబా గారు నా కలలో కనిపించారు. కలలో కనిపించి తనకి 5 అని చెప్పి తన అరిచేయి చాపి 5 వేలను చూపించాడు. 2 వేళ్లను ఒకసారి చూపించాడు. అదే విధానంగా 7 ఒకసారి చూపించారు. అంటే 5 2 7 అని చెప్పి 3 సార్లు బాబాగారు చూపించారు. ఇక తెల్లవారుతుందన్నమాట. తెల్లవారిన తర్వాత తన కళని మరొక్కసారి గుర్తు చేసుకొని, ఏంటి నాకు ఈ కళ వచ్చింది, అసలు ఈ యొక్క నెంబర్లు చూపించడం వెనుక ఆంతర్యం ఏమిటి, అసలు దీనికి సంకేతం ఏంటి, 5 అని ఎందుకు చూపించారు, 2 అని ఎందుకు చూపించారు, 7 అని ఎందుకు చూపించారు, అసలు దీని యొక్క ఆంతర్యం ఏంటి అని చెప్పి తనలో తానే ఆలోచించుకొని ఎంత ఆలోచించుకున్నా కూడా తనకి ఏమీ కూడా అర్థం కాలేదు. తన పాపకు కూడా వెళ్ళి చెప్తుంది, ఇలా కూడా నాకు కల వచ్చింది అని చెప్పి. చెప్పినా కూడా అమ్మాయికి కూడా ఏమీ అర్థం కాలేదు. తన బాబుకు చెప్తుంది, తన బాబుకు కూడా ఏమీ అర్థం కాలేదు. ఇక ఏప్రిల్ నెల ఆఖరి వరకు వచ్చేసింది. మే 1వ తారీఖు కూడా వచ్చింది. ఇక మే 2వ తారీఖు వచ్చింది. మే 2వ తారీఖున వాళ్ళ తమ్ముడు, అంటే ఈ పెద్ద ఆవిడ వాళ్ళ తమ్ముడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తమ్ముడు ఫోన్ చేసి, ఇక్కడ ఒక సంబంధం ఉంది, ఆ అబ్బాయి అమెరికాలో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాడు, తనకి కూడా వయసు తన దగ్గర దగ్గర 32 సంవత్సరాల వయసు ఉంది. తనకి 30 సంవత్సరాల అమ్మాయి కావాలంట. ఆ అమ్మాయి కూడా బీటెక్ చదివిన అమ్మాయి కావాలట. మన అమ్మాయి అయితే సరిపోతుందేమోనని చెప్పి నా ఫోన్లో ఫోటో ఉంటే అది చూపించాను. ఆ అమ్మాయి బాగా నచ్చింది అని చెప్పారు. రేపు 2వ తారీఖు కదా ఆ అమ్మాయిని చూసుకోవడానికి వస్తాము అని చెప్పి అంటున్నారు. నీకు ఇష్టమైన? నాకు తెలిసి అబ్బాయి బుద్ధిమంతుడు, ఆ అబ్బాయికి ఆస్తి ఉంది, ఒక్కడే కొడుకు. నాకైతే పర్సనల్గా బాగా మంచిగా కుటుంబం, మంచి అబ్బాయి నాకు నచ్చారు. ఇక తల్లిగా అది నీ ఇష్టం, నువ్వు ఆలోచించుకో అని ఏ నిర్ణయం చెప్తే 2వ తారీఖు వాళ్ళు వచ్చి చూసుకుంటారు అని చెప్పి చెప్తారనమాట. అయితే ఇంకింతకంటే నాకేం కావాలి, అమ్మాయి పెళ్ళవడమే కదా నాకు ముఖ్యం అని చెప్పి ఇక వాళ్ళని రమ్మని చెప్తుంది. ఇక మే 2వ తారీఖు వస్తారనమాట. మే 2వ తారీఖు వచ్చి వాళ్ళు చక్కగా ఆ అమ్మాయిని చూసుకుంటారు. ఆ అమ్మాయి నచ్చుతుంది. ఇక మంచిగా భార్య కూడా ఖాయం చేసుకుంటారు. మే నెల ఆఖరికి ఒక ముహూర్తం అయితే వస్తుంది. అలా బాబాగారు చూపించిన మే 2వ తారీఖు ఆ సంకేతం యొక్క అర్థం ఏంటో ఈ విధంగా అర్థమైందనమాట. ఇక తర్వాత బాబాగారు చూపించింది 5, 7. అయితే 5వ తారీఖున ఒక లెటర్ వస్తుంది. ఏం లెటర్ అంటే ఆ బాబుని 7వ తారీఖు ఉద్యోగంలో జాయిన్ అవ్వమని చెప్పి లెటర్ వస్తుంది. తను ఆల్రెడీ కొన్ని ఇంటర్వ్యూలకు పెట్టుకుంటాడు. ఆ ఇంటర్వ్యూలలో ఒక మంచి కంపెనీ, పెద్ద కంపెనీలో ఆ అబ్బాయికి సాఫ్ట్వేర్ జాబ్ వచ్చి టైం లేదు, నువ్వు వెంటనే ఎల్లుండే జాయిన్ అవ్వడానికి ట్రై చేయి అని చెప్పి లెటర్ వస్తుందన్నమాట. ఆ విధంగా ఆ అబ్బాయి ఇంటర్వ్యూలో అటెండ్ అవుతాడు, సెలెక్ట్ అవుతాడు. 5వ తారీఖు వాళ్ళు కాల్ చేయడం జరుగుతుంది. 7వ తారీఖు ఆ అబ్బాయి కూడా వెళ్ళి ఆ సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేయడం జరుగుతుందన్నమాట. ఇది మొత్తం కూడా 2వ తారీఖు అమ్మాయి సంబంధం కుదిరిపోతుంది. 5వ తారీఖు అబ్బాయి ఫోన్ కాల్ వస్తుంది. 7వ తారీఖు ఆ అబ్బాయిని పెళ్ళి సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం వచ్చి జాయిన్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు బాబా గారు చూపించిన మూడిటికి కూడా ఆవిడకు అర్థమవుతుందన్నమాట. ఆహా, ఇందుకేనా బాబాగారు నాకు 2 నెంబర్లు చూపించారు, 5 నెంబర్ చూపించారు, 7 నెంబర్ చూపించారు అని చెప్పి వెంటనే ఆలస్యం చేయకుండా 9వ తారీఖు బాబాగారు గుడికి వెళ్ళి బాబాగారికి ధన్యవాదాలు చెప్పుకుందనమాట. చూశారు కదా, బాబాగారు మే నెల మొదటి వారంలోనే తనకు ఎంత అద్భుతాన్ని చూపించాడు. ఏవైనా కానీ సరే మనిషి జీవితంలో కష్టాలనేటివి ఒకేసారి వెంట వెంటనే వస్తూ ఉంటాయి. అవి చూసి భయపడిపోతూ ఉంటాము. అలా కాకుండా కొన్ని కొన్నిసార్లు అదృష్టాలు కూడా వెంట వెంటనే వస్తూ ఉంటాయి. అవి చూసి ఆనందపడిపోతూ ఉంటాము. తల్లి, ఇదే మానవ జీవితం అనుకుంటే ఎలా కుదురుతుందమ్మా? కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోవడము, సుఖాలు వచ్చినప్పుడు పొంగిపోవటము, ఇది జీవితం కాదు తల్లి. వేటికైనా కానీ ఎదుర్కొని నిలబడే శక్తి నీలో ఎప్పుడు ఉండాలి.
అలా ఉండాలి అని చెప్పి నీకు నీ మనసుకి దృఢ సంకల్పాన్ని, నీ యొక్క మానసిక స్థితిని బయలుపరచడానికే ఇటువంటి కష్టాలు అనేటివి వస్తూ ఉంటాయమ్మా. అలా అని చెప్పి నారు పోసిన నీరు పోయడం మానేస్తానా చెప్పు తల్లి? ఏవైతే నువ్వు కోరుకుంటున్నావో, నీ కోరికలు ఏవైతే జరగాలని అనుకుంటున్నావో, ఏ అద్భుతాన్ని నీ జీవితంలో జరిగితే నేను సంతోషంగా ఉంటాను అని చెప్పి అనుకుంటున్నావో, ఆ అద్భుతాలు అనేటివి నీ జీవితంలో జరిగేలాగా నేను చూస్తాను. ఈ యొక్క మే నెలలోనే మొదటి వారంలోనే నీ యొక్క కోరిక అనేది ఖచ్చితంగా జరిగేలాగా నేను చూసుకుంటాను అని చెప్పి ఈ రోజును నేను నీకు ప్రమాణం చేసి చెప్తున్నాను. కనుక ఎటువంటి అపనమ్మకాలు పెట్టుకోవద్దు, ఎటువంటి ఆందోళన పెట్టుకోవడం చెందవద్దు. ఒక్కసారి ఆలోచించు, నీ యొక్క సంకల్పమే ఏమిటో ఆ సంకల్పం గురించి నాకు ఈరోజే వివరించి చెప్పు. నీ యందు గల న్యాయమైన సంకల్పాన్ని నేను ఖచ్చితంగా మే నెల మొదటి వారంలో అమలు పరిచే పూర్తి బాధ్యత నీ యొక్క తండ్రినైన నేను తీసుకుంటాను. కనుక దీని గురించి ఇక ఆలోచన మానేసి ప్రతిరోజు కూడా సంతోషంతో ఉండడానికి, ఆనందంగా జీవితాన్ని గడపడానికి ప్రయత్నించు. లేనిపోని యొక్క ఆశలు, లేనిపోని యొక్క ఆలోచనలు ఏవి కూడా మనస్సులోకి రానివ్వకు. మనస్సులో స్థిమితంగా ఉంచుకునే ప్రయత్నం చెయ్యి. ఇక నీ యొక్క కోరికలు తీర్చే పూర్తి బాధ్యత బాబా నేను తీసుకుంటున్నాను. కాబట్టి ఇక నీ యొక్క పూర్తి భారం నా మీద వదిలేసి నువ్వు సంతోషంగా జీవితాన్ని ముందడుగు వెయ్యి. అంతా కూడా నేనే చూసుకుంటాను, అంతా కూడా శుభమే జరుగుతుంది. ఇది వినడం ఇది చాలా చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. ఇక ఇప్పుడు మనకు బాబా గారు చెప్తున్నది ఏమిటి అంటే గనక, ఏవైతే నీ కోరికలు ఉన్నాయో అవి నా పాదాలకు నమస్కరించి ఖచ్చితంగా ఆ రెండు కోరికలను నాతో చెప్పుకో తల్లి, అవి నీకు మే నెల మొదటి వారంలో తీరుస్తాను అని చెప్పి చెప్తున్నారండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజే మనకి ఏ రెండు కోరికలు అయితే జరిగితే మన జీవితంలో ఆనందంగా ఉంటామో అవి బాబాగారికి చెప్పుకుందాము. మే నెల మొదటి వారంలో అవి జరిపిస్తాను అని చెప్పి బాబాగారు చెప్తున్నారు. కాబట్టి అవి జరిగేలాగా మనం కూడా సంకల్పం చేసుకుందాము. మరి మీ యొక్క కోరికలు ఏవైతే ఉన్నాయో అవి మే నెల మొదటి వారంలో తీరేయో లేదో ఖచ్చితంగా కామెంట్ చెప్పండి. అలాగే ఈరోజు బాబాగారు ఈ యొక్క సందేశం మీకు నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి Sai baba pilupu ఛానల్లోకి వస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి సందేశంతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు కూడా బాబాగారి ఆశీస్సులు మీపై ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి శ్రద్ధ సబ్బూరి బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చేస్తున్నాను. ఇక కోరికలు తీర్చే పూర్తి బాధ్యత బాబాగారిదే ఉంది కాబట్టి ఆయన తీర్చుకుంటున్నాడు కాబట్టి ప్రతి ఒక్కటి మనకంతా మంచి జరిగి అంతా మంచి జరిగేలాగా చూస్తాడు. సంతోషంగా జీవితంలో ముందడుగు వెయ్యి అని చెప్పి బాబాగారే చెప్తుంటాడు. అంతా కూడా ఆయనే చూసుకుంటాడు, అంతా శుభమే జరుగుతుంది అని చెప్పి బాబాగారు అయితే ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని అయితే అందించినారు. ప్రతి ఒక్కరి జీవితాలలో కూడా వారికి ఏదేది జరుగుతలేదని చెప్పేసి అనుకుంటున్నారో వారందరికీ కూడా అంత జరగాలని కోరుకుంటున్నాను. బాబాగారి సంకల్పం ఏంటో బాబాగారు ఆ సంకల్పం చెప్పి వాళ్ళకు అన్న బాధలన్నీ తీర్చి ఆ కష్టం అన్ని తీర్చి బాబాగారు అన్ని బయటపడేసే మార్గాలు చూపిస్తాడు. నమ్మకంతో ఉంటే ఏదైనా సరే ఆ కోరిక నెరవేరుతుంది. నమ్మకం బాధ్యత బాబా మీద పెట్టండి, కంపల్సరీ ఆయన తీసుకొని ఆయన కష్టం నుంచి బయటపడేస్తాడు. కాబట్టి ఎటువంటి ఆలోచన మానేసి ప్రతిరోజు కూడా సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబురి. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.